హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పటి వరకు నాలుగైదు మండీల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ఇక స్టాక్ విషయానికి వస్తే కనుక, స్టాక్ అనేది రోడ్ ఇంకా పైన ఉండేటువంటి మండీల్లో యావరేజ్ స్టాక్లు అనేది వస్తూ ఉందండి. ఎక్కువ స్టాక్లు ఏమి ఇప్పుడు యా మండీలు చూస్తే కనుక యావరేజ్ స్టాకే ఉందండి, ఎక్కువ స్టాక్లు ఏమీ లేదు. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, నాటికాయలు 300 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 450, 500 రూపాయల వరకు ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now 15 kilo boxes desi tomatoes in Kolar market 300 rupees to top and top 500 rupees, depends on quality. Kolar ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂಥ ಆಕ್ಷನ್ನಲ್ಲಿ 300 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ನಾಟಿಕಾಯಿ 15 ಕೆಜಿ ಬಾಕ್ಸು 500 ರೂಪಾಯಿ ತನಕ టాప్ రేటు ಹೋಗಿದೆ. இப்போதுக்கு நடந்த ஆக்ஷனில் நாடு தக்காளி 15 கிலோ கொண்ட பெட்டி 300 రూపాయలు 500 రూపాయల వరకు టాప్ రేటు పోயிருக்குங்க. హైబ్రిడ్లోను టాప్ ధరలు 300 రూపాయల నుండి 500, 520 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Hybrid tomatoes 300 rupees to 520 rupees top and top. ఇది ఇప్పటి వరకును కోలార్ మార్కెట్లో ఉండేటువంటి టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.